ఇక చంద్రబాబుకు సీఎం రేవంత్ ఫోన్, సత్సంబంధాలు కొనసాగాలని ఆకాంక్ష. అయిపోయా. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో కాబోయే సీఎం చంద్రబాబుకు గురువారం ఫోన్ చేసినట్లుగా తెలుస్తుంది. మొన్న వెలువడిన ఎన్నికల ఫలితాలలో టీడీపీ భారీ విజయం మెజార్టీతో విజయం సాధించింది. దీంతో చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి చంద్రబాబుకు ఫోన్లో అభినందనలు తెలిపినట్లుగా సమాచారం. అదేవిధంగా రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని ఆకాంక్షించినట్లుగా తెలుస్తుంది. ఇక గతంలో రేవంత్ రెడ్డి టీడీపీలో పనిచేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబుతో ఆయనకు దగ్గరి సంబంధాలు ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత గాంధీ భవన్లో టీడీపీ కార్యకర్తలు చేరి ఆ పార్టీ జెండాలు సైతం ఎగరవేశారు. మరోవైపు రేవంత్ రెడ్డి ఇటీవల మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పిలిస్తే ఆయన ప్రమాణ స్వీకారానికి వెళ్తానంటూ చాలా క్లియర్ కట్గా కూడా చెప్పిండు. ఏముంటది? గురు శిష్యుల బంధం అయిపోయి ఇంకేముంటది ఇక్కడ? ఏముంటది ఇక్కడ? ఈయన ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ నాయకుడు, ఈయనకు ఈయన దోస్తు అంటే శిష్యుడు అయిపోయా. ఏముంటుంది తెలంగాణలో? ఓ పక్కన చంద్రబాబు ఏమంటాడంటే నాది రెండు కళ్ళ ఆ సిద్ధాంతం, ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నాకు రెండు కావాల్సిన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణను అంతా ఒకటే కదా, ఏముంటుంది అంటాడు. సింపుల్ లాజిక్ ఇట్లా వేస్తారు. ఇప్పుడు నల్గొండకు సంబంధించిన కృష్ణా జలాల సంగతి తెలుస్తుంది రేపు, భవిష్యత్తులో నాగార్జున సాగర్ తెలుస్తుంది, విద్యుత్ పంపకాలు తెలుస్తాయి, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన విభజన చట్టంలోని ఆస్తుల గురించి పంచాయతీ తెలుస్తుంది. చాలా ఉన్నది సినిమా, సినిమా అయిపోలే, అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వీళ్ళతోని, అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది వీళ్ళతోని. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైఆర్టీవీ ఆంధ్రప్రదేశ్ అని రేపు స్టార్ట్ చేస్తానా, రేపు లాంచ్ చేస్తానా. ఇక రేపు పొద్దుగాల ఎందుకు అంటే మన ప్రాంతం జోలి ఖచ్చితంగా ఈయన వస్తాడు. మరి ఆ ప్రాంతంలో ఉండే ప్రజలను మనం మేల్కొల్పాలి కదా, ఖచ్చితంగా వైఆర్టీవీ ఆంధ్రప్రదేశ్ కూడా దిగుతుంది ఛానల్. నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా అక్కడ ఆ వార్తలు కూడా చదువుతారు రేపటి నుంచి. అయిపోయింది, ఇంకేమున్నది? చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం ప్రయోజనం? తెలంగాణ ఆగమైపోతున్నది. ఇక చూడుర్రి, మీరు చూడుర్రి, సినిమా సూపర్గా కనబడుతుంది. భవిష్యత్తులో మీకు కనబడేది అదే.